ప్రమోషన్ కథ. రచన పాండ్రంకి సుబ్రమణి. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. మళ్లీ అదే సమస్య. ఆనాడు ఎదురైన అదే ఇరకాటపు ఇరుసులో పడవేసిన సందిగ్ధావస్థ. నుదుటిపైన చేతులుంచుకొని ఆలోచనలో పడ్డాడు సంక్షేమ సంస్థ ఉప కార్యాలయ అకౌంట్స్ క్లర్క్ సిద్ధరామయ్య. రెండేళ్ల క్రితమేమో యూడీసీ డిపార్ట్మెంటల్ పరీక్షలకు పోటీపడి హోరాహోరీగా చదువుతున్నప్పుడు తన తల్లి సౌభాగ్యమ్మ మంచాన పడింది. రోగాలు తుఫాను గాలులు ముందస్తు కబురిచ్చి రావుగా. వాటిష్టప్రకారం అవి వస్తాయి, వాటిష్టప్రకారం అవి పని ముగించుకొని పోతాయి. విధ్వంస రచన పూర్తి చేసి అయితే కొన్ని రోగాలు తుఫాను గాలుల్లా కాకుండా పిలవని పేరంటాళ్లలా దూసుకువచ్చినట్లు తిష్ట వేసు కూర్చుండిపోతాయి. అడుగంటే వరకు అంతు చూడకుండా విడిచిపెట్టవు. తన తల్లి విషయంలో ఆనాడు అలాగే జరిగింది. ఎన్ని ఆసుపత్రులు తిరిగినా, ఎందరు వైద్యుల చుట్టూ ప్రదక్షిణలు చేసినా తగ్గని కళ్ల దగ్గులా రోగం నయం కాలేదు. అటువంటప్పుడు ఒక్కగానొక్క కొడుకు సిద్ధరామయ్య ఎలా ఏకాగ్రతతో శాఖాపరమైన పోటీ పరీక్షలకు సిద్ధమవగలడు? స్థిర చిత్తుడై చదవగలడు? పూనకం వంటి పట్టుదలతో చదివినా ఎలా కుదురుగా పరీక్ష హాల్లో కూర్చుని వ్రాయగలడు? అవేమిటి పాఠ్య పుస్తకాల్లోని వరుస కట్టిన అంశాల కింద మీద పడి గైడ్స్ ద్వారా కంటతాపట్టి అప్పజెప్పడానికి? అవన్నీ శాసనబద్ధమైన పరిపాలనా వ్యవస్థకు సంబంధించిన విధి విధానాలు కదూ. ఖచ్చితంగా నియమ నిబంధనల రెఫరెన్స్ గుర్తింపులను ప్రస్తావించే తీరాలి కదూ. గోరుముద్దలు పెట్టి పెంచి పెద్ద చేసిన అమ్మ మంచాన పడి విపరీతంగా ఎగశ్వాసగా దిగశ్వాసగా అవస్థ పడుతున్నప్పుడు తనెలా ఎగ్జామ్ హాల్లో కుదురుగా కూర్చుని పరీక్ష వ్రాయగలడు? ఇక ఆలోచించలేక తీవ్ర అసహనానికి లోనయ్యాడు సిద్ధరామయ్య. అంతేకాకుండా పైకి కనిపించని కౌకు దెబ్బలా సిద్ధరామయ్య మరొక పెను నష్టానికి లోనయ్యాడు. అదేమంటే తన వెనుక జూనియర్ క్లర్కులా కార్యాలయంలో చేరి తన వద్ద పని నేర్చుకున్న కొందరు జూనియర్ స్టాఫ్ డిపార్ట్మెంట్ పరీక్షల్లో ఉత్తీర్ణులై పైకి ఎగబ్రాకి తనను కిందకు తోసి యూడీసీలుగా ఎదిగిపోయారు.
మరైతే తన వంటి నష్ట జాతకులకు ఇలా జరగడం లోకరీతేగా. తను కూడా పరీక్ష వ్రాసుండి మెరిట్ కేటాయింపు ఆధారంగా ప్రమోషన్ పొంది ఉంటే తను కూడా చాలామందినే దాటుకుంటూ ఎదుగుదల అనే నిచ్చెనెక్కి వెళ్ళిపోయిండేవాడే. జీవితమంటే బ్రతుకు మైదానంలో ఆటలో అరటి పండేనేమో. చిట్ట చివరకు అతడికి సీనియారిటీ వరుస క్రమంలోనే యూడీసీ పదోన్నతి వచ్చింది. అదీను ఎప్పుడని చాలామందికి ర్యాంక్లోనూ సీనియారిటీలోనూ జూనియర్గా మారిన తరువాతే. ఏదేమైతేనేమి అతడికిక మిగిలిందేముంది? ఏమీ లేదు. తన తల్లి సౌభాగ్యమ్మ అదే సంవత్సరం అందరినీ దుఃఖ సముద్రంలో ముంచి పరలోక ప్రాప్తి చెందింది. తన అనారోగ్య కారణంగానే కొడుకు శాఖాపరమైన పరీక్షలు వ్రాయలేకపోయాడని తెలుసుంటే ఎంత బాధపడేదో. అంతా ఒక విధంగా మంచికే జరిగిందేమో. అమ్మ ప్రశాంతంగా కళ్ళు మూసింది అతను పక్కనుండగానే చేతిలో చేతి నుంచి. ఇదిగో ఇప్పుడు మళ్ళీ అదే గడ్డు పరిస్థితి. నిజానికి అంతకంటే దారుణమైన పరిస్థితి. వయస్సు మళ్ళీ వర్క్షాప్కి వెళ్లడం మానుకున్న బాబు అనారోగ్యానికి లోనయ్యాడు. స్వతహాగా తండ్రిది దృఢ శరీరం. రోగం రుష్టులను ఆమడ దూరాన ఉంచగల శ్రమైక శరీరం. మరెందుకలా నీరసించి నిస్సహాయుడై ఇంటి పట్టున ఉండిపోయాడో సిద్ధరామయ్యకు అంతుపట్టడం లేదు. అంతేకాదు, వర్క్షాప్లో పనిచేస్తున్నప్పుడే ఆయన రెండు మూడు సార్లు పడిశం పట్టి కళ్లెతో బాధపడ్డాడు. జాగ్రత్త తీసుకోవడం మరిచాడు. అప్పటికి తల్లి ఆశీర్వాదం వలన, దేవుడి దయవలన కాలం కలిసొచ్చి తను సీనియారిటీ ప్రకారం కుంటుతూ సానుకూల సిఆర్ రిపోర్ట్ల ఆసరాతో యూడీసీ పోస్టు పదోన్నతితో గట్టెక్కాడు. జేబులు కాసుల గలగల చప్పుడుతో నిండి ఉన్నాయి. కావున దేనికి వెనకాడకుండా వైద్యుడు వ్రాసిచ్చిన మందులు టానిక్కులు పకడ్బందీగా కొనిచ్చాడు. మరెందుకో మరి బాబు మందులు తీసుకోవడం తరచుగా మర్చిపోతూనే ఉన్నాడు. మందులెందుకు వేసుకోలేదని అడగడానికి వెళ్తే బాబు దేనితో ఎవరితోనో దీర్ఘంగా వెతుకుతున్నట్లు శూన్యంలోకి తేరి చూస్తూ కనిపించేవాడు. తనకు నిజంగానే చిరాకు వచ్చేది. ఆ అసహనాన్ని తండ్రిపైన చూపించలేక భార్య ప్రేమవతి పైన చూపించేవాడు కూకలు వేస్తూ. ఇవన్నీ నువ్వు చూడొద్దా? నీ పనులు నువ్వు చూసుకోవడమేనా? అసలు మామగారికి అనారోగ్యంగా ఉందన్నదైనా గుర్తుందా లేదా? ఈ మాట తను కావాలనే కస్సుమన్న గొంతుతో అనేవాడు, తండ్రి చెవిలో పడేటట్లు. కాని తను ఎన్నాళ్లని ఇటువంటి నాటకం చూపిస్తూ ఉండగలడు? ఎన్నిసార్లు నెపం పెట్టి తండ్రి చేత మందులు తినిపిస్తూ ఉండగలడు?
ప్రేమవతి తిరుపతయ్యకు కోడలు కావచ్చు, తనకు భార్య కావచ్చు, కానీ ఆమె కూడా మనిషేగా. ఆమెకు కూడా గాయపడే మనసు ఉంటుంది కదా. అంచేత తను సాధ్యమైనంత మేర తండ్రి మందులు తీసుకునే సమయానికి స్వయంగా దగ్గరుండి సపర్యలు చేయడానికి ప్రయత్నించేవాడు. మరి దానికి కూడా ఒక హద్దుంటుంది. ఆయన గారినే అహర్నిశలు అంటిపెట్టుకుని ఉండడానికి ఉద్యోగస్తుడైన తనకు ఎంతవరకు సాధ్యపడుతుందని? అందరిలాగే తనకు అర్జెంటు కార్యాలయ పనులు తగులుతూ ఉంటాయి. తను కూడా నెల జీతంపైన ఆధారపడి జీవించే సగటు మనిషేగా. మరైతే తండ్రి అలా రాను రాను నీరసించిపోవడానికి, నిర్జీవతకు లోను కావడానికి మరొక కారణం ఉండవచ్చన్నది అతడు తరువాత ఊహించుకోగలిగాడు. అదెలా తెలుసుకోగలిగాడంటే, మామగారికి వంజీరం చేప అంటే ఇష్టమని ప్రేమవతి ఆదివారం పూట వంజీరం చేపల పులుసు చేసింది. ఏమైందో మరి, మంచంపైన తింటున్నవాడల్లా చప్పున ఆగిపోయి కొడుకును దగ్గరకు రమ్మని పిలిచాడు తిరుపతయ్య. అదేదో అర్జెంట్ మ్యాటర్ గురించి పిలిచాడనుకుని తింటున్న గిన్నెను పక్కకు తోసి చప్పున లేచి వెళ్ళాడు సిద్ధరామయ్య. చెప్పు బాబూ అంటూ. తిరుపతయ్య వెంటనే బదులివ్వలేదు. అన్నం ముద్దను కొడుకు నోటికి అందిస్తూ అన్నాడు, నిన్నెప్పుడూ ఇలాగే దగ్గర్నుంచి చూస్తూ ఉండాలనుందిరా కొడుకా. ఆ మాట విని అతడికి దిగ్గుమనిపించింది. ఎందుకంటే ఆ మాట అతడి చెవికి వింతగా తోచింది, దిగుల్నిచ్చింది. మాటా పలుకు లేకుండా గుడ్లప్పగించి చూడసాగాడు. ఎందుకని అనిపించలేదు. మీ అమ్మను చూస్తున్నట్లే ఉందిరా. ఆ మాటతో అతడికి దుఃఖపు తెర గొంతు వరకు తన్నుకు వచ్చింది. తనను తను అదుపు చేసుకుంటూ వెళ్ళి గిన్నె ముందు కూర్చున్నాడు. కెలుకుతూ ఉన్నాడే కాని ముద్ద మింగుడు పడలేదు. ఇన్నాళ్ళు ఇంటి దూరంలా నిల్చుని కుటుంబాన్ని ఆదుకున్న చెట్టంత మనిషి భార్య పోయిన జ్ఞాపకం తెచ్చుకొని ఎంతగా నీరసించిపోతున్నాడు. బ్రతికుండడం ఏమిటి, లేకుండా పోవడమేమిటి? భార్యాభర్తల మధ్య ఉన్న అనుబంధం అటువంటిది మరి. కనిపించి కనిపించని విధంగా తనువెల్లా పెనవేసుకున్న మానవాత్మల్లా గతస్మృతుల పవ్వళింపుల. మగటిమితో తను ఆపుకున్నాడు దుఃఖం. కాని ప్రేమవతి ఆపుకోలేకపోయింది. కన్నీరు కార్చేసింది. చేపల పులుసుతో అన్నం జుర్రుకు తింటూ ఉన్న కొడుకు కూతురు తల్లిని బిత్తరపోయి చూడసాగారు. ఆ చిరు వయస్సులో హృదయ మనోరాగ వలయాల గురించి వాళ్ళకేం తెలుసు? ఇకపోతే డిపార్ట్మెంట్ పరీక్షలు సాధారణంగా ఎక్కువ భాగం దైనందిన కార్యకలాపాలపైనే ఆధారపడి ఉంటాయి. ఇంకా చెప్పాలంటే సగభాగం అధికారపూర్వక వర్క్ మాన్యువల్ పైన ఆధారపడి ఉంటే మిగతావి సగం దైనందిన ఆచరణీయ పద్ధతులపైన ఆధారపడి ఉంటాయి. ఈ కారణంచేత కష్టపడి పనిచేసే శ్రమజీవి కావటాన సిద్ధరామయ్యకు పనితనపు పద్ధతులపైన మంచి పట్టు ఉంది.
ఈ తరహా ఉద్యోగులు శాఖా సంబంధిత పోటీ పరీక్షల్లో త్వరగా తేరుకోగలరు, పదోన్నతి నిచ్చెనను అవలీలగా అందుకోగలరు. కావున చాలామంది ఆఫీస్ సిబ్బంది పరీక్షలకు అనుగుణమైన పని పద్ధతుల గురించి లోతుగా తెలుసుకోవడానికి సిద్ధరామయ్య ఇంటికి రాసాగారు. వాళ్ళందరూ భర్తకు ఇరుగు పొరుగున అదే ఆఫీసులో పనిచేసేవారు కాబట్టి విసుగుదలకు చోటివ్వకుండా అల్పాహారాలు, టీలు, కాఫీలు అందిస్తూ ఉండేది ప్రేమావతి. ఆ రీతిన సూపర్వైజర్ పోస్టుల పోటీ పరీక్షలు రయమని దగ్గరకు వచ్చేశాయి. ప్రయత్నాలు ముమ్మరమయ్యాయి. అందుకోబోయేది అందని మ్రాని పండులా ఊరించే హెడ్డు గుమాస్తా పోస్టు కదూ. కలిసి రావాలే గాని పోస్టుగాని అందుకోగలిగితే ఎంతోమందికి పైగా వెళ్ళి ఇంకెంతోమందికి సీనియర్ కూడా కావచ్చు. డైరెక్ట్ మెరిట్ కోటా ప్రమోషన్కు ఉన్న మహాత్యం అటువంటిది మరి. ఆ పైన తదుపరి ప్రమోషన్లు మోచేతి నుండి తాగే నీళ్లప్రాయమే, వద్దంటే పెళ్ళన్నట్లు. ఆ కోవన మూడు నెలల ముందే ఇచ్చిన దరఖాస్తు ఫారం ప్రకారం అందరికీ ఎగ్జామ్ సెంటర్లు కేటాయించినట్లే సిద్ధరామయ్యకు వనస్థలిపురం కేటాయించారు. ఓపెన్ పోటీ పరీక్షలు కావు కాబట్టి వ్రాసేవారందరూ ఒకే కార్యాలయానికి చెందిన డిపార్ట్మెంట్ సిబ్బందే కాబట్టి అందరూ అలా ఆఫీస్ చేరుకుని అక్కడి నుంచి అలానే వాళ్ళ వాళ్ళ కేటాయించిన పరీక్షా కేంద్రాలకు వెళ్ళవచ్చు. పిమ్మట తిన్నగా కార్యాలయం వైపు రాకుండానే ఇళ్లకు చేరుకోవచ్చు. అంటే పరీక్ష కేంద్రం నుండి మళ్ళీ ఆఫీసుకు వెళ్ళనవసరం లేదన్నమాట. ఆ రోజు రాత్రి భోజనాలైన తర్వాత సిద్ధరామయ్య అలా ఆరుబయట చిన్నపాటి నడక సాగించి వచ్చిన తరువాత తిరుపతయ్య అతన్ని పిలిచాడు. పిలిచి అడిగాడు, మీ ఆఫీస్ పరీక్షలు ఎలా వ్రాసావురా కొడుకా? బాగానే వ్రాశాను బాబు. అందరూ కష్టంగా ఉందన్నారు కానీ నాకు మాత్రం అలా అనిపించలేదు. పెట్టిన పేన దించకుండా దంచేశాననుకో. ఆ మాటకు వస్తే నాకిదంతా నీళ్లప్రాయం బాబు. తిరుపతయ్య ఏమీ మాట్లాడకుండా కొడుకు కళ్ళల్లోకి నిదానంగా చూస్తూ ఉండిపోయాడు. అదేమిటి బాబు అలా తేరి చూస్తున్నావు? నేను బాగా వ్రాశానంటే నమ్మకం కుదరడం లేదా? ఆ మాట విని తిరుపతయ్య నీరసంగా నవ్వి కొడుకు చేతిని తన చేతిలోకి తీసుకుని అన్నాడు, నాకు తెలుసురా, రాత్రంతా కళ్ళు తుడుచుకుంటూ నిద్రపోకుండా అవస్థపడుతున్నప్పుడే అనుకున్నాను నువ్వు పరీక్షకు వెళ్ళవని. తెల్లబోయి చూశాడు సిద్ధరామయ్య. మీకెవరో తప్పుడు సమాచారం ఇచ్చినట్లున్నారు బాబు. నేనెందుకు పరీక్ష వ్రాయకుండా ఉంటాను? చూస్తూ చూస్తూ హెడ్ క్లర్క్ పోస్టుని ఎవడైనా చేతులారా వదులుకుంటాడా బాబు?
తిరుపతయ్య తల అడ్డంగా ఆడించాడు తను నమ్మలేనట్లు. నా వద్ద దాగుడు మూతలు ఆడకురా కొడకా, అన్నీ తెలుసుకునే నిన్ను అడుగుతున్నాన్రా. హెడ్ పోస్టు పెద్ద పోస్టట కదా, అది ఇచ్చిన వెంటనే ఉన్నచోట ఉండనివ్వకుండా మరొక జిల్లాకో లేదా మరొక మండలానికో ట్రాన్స్ఫర్ చేస్తారటగా. నాకు దూరం కాకుండా ఉండడానికే నువ్వు ప్రమోషన్ పరీక్షలు వ్రాయకుండా ఉండిపోయావు. రేపో మాపో రాలిపోయే పండును కాబోతూ ఉన్న నా కోసం నీకు నీవు అన్యాయం చేసుకుని, పెళ్ళాం పాపలకు అన్యాయం చేసుకుని పరీక్షలు మానుకుంటావా? ఆ మాటతో సిద్ధరామయ్య మనస్సుని అదుపు చేసుకోలేకపోయాడు. భళ్ళున ఏడ్చేశాడు. ఏడుస్తూనే ఆగి ఆగి బదులిచ్చాడు. బాబూ, నాకు నువ్వు వేరు అమ్మ వేరు కాదు. నాకిప్పుడు నువ్వే బాబువి, నువ్వే అమ్మవి. నేనుగాని ప్రమోషన్ కోసం ఆశపడి నిన్ను ఈ పరిస్థితిలో విడిచి దూరంగా వెళ్ళిపోతే అమ్మ ఆత్మ నన్నెప్పటికీ క్షమించదు. అమ్మే కాదు, రేపు నా ఆత్మసాక్షే నన్ను క్షమించకపోవచ్చు బాబూ. తిరుపతయ్య ఇక మాట్లాడలేదు. కొడుకుని గుండెలపైకి తీసుకున్నాడు. అతడికి తెలియకుండానే కన్నీరు కారుతూంది. ఇటువంటి కొడుకును ఇచ్చినందుకు తన దివంగత భార్య సౌభాగ్యమ్మకు చేతులెత్తి నమస్కరించాలనిపించింది. నిజానికి తనిప్పుడు సిద్ధరామయ్యకు తండ్రి కాడు. సిద్ధరామయ్యే తనకు తండ్రి, శ్రవణుళ్ళ తన సంరక్షకుడు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.